Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే సెన్సిటివిటీ, అంటే పండ్లు జివ్వుమనడం అంటారు కదా. వింటర్ సీజన్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్కు అసలు ఈ ఎందుకు వస్తుంది, ఈ సెన్సిటివిటీ ఎందుకు వస్తుంది, ఏ టైంలో ఎక్కువ వస్తుంది, వచ్చినట్లయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎటువంటి యూజ్ చేయాలని ఈరోజు తెలుసుకున్నాం friends. Okay, this information only for educational purpose. Medicine పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి friends. Okay friends, first of all ఈ సెన్సిటివిటీ రావడానికి కారణాలు ఏంటో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. కారణాలు ముఖ్యంగా వచ్చేసి మన టీత్లో 3 పార్ట్స్ ఉంటాయి. ఒకటి ఎనామిల్, డెంటిల్, రూట్స్. ఓకే, చాలామందిలో ఈ ఎనామిల్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఏజ్ అంటే ఒక 50-60 ఇయర్స్ వచ్చే వరకు ఎనామిల్ అనేది కరిగిపోవడం, రాలిపోవడం, మరియు కొందరిలో పళ్ళను కొరకడం వల్ల కూడా ఈ ఎనామిల్ అనేది విరిగిపోవడం జరుగుతుంది. ఇలా విరిగిపోయిన తర్వాత వచ్చేదే డెంటిల్. ఈ డెంటిల్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అయితే మనం తీసుకున్న ఆహారం అనేది ఈ డెంటిల్కు, అంటే కూల్ డ్రింక్స్ తీసుకోవడం, కాకపోతే ఏదైనా హాట్ డ్రింక్స్ తీసుకున్నప్పుడు ఈ డెంటిల్కి డైరెక్ట్గా తగులుతుంది. అప్పుడు అక్కడ ఉన్నది రూట్స్కి వెళ్ళిపోతుంది. కనుక అక్కడ సెన్సిటివిటీ అనేది మనకు ఏర్పడుతుంది. అంటే పళ్ళు జివ్వుమని అనడం వంటివి ఏర్పడుతుంది. ఇటువంటి సిచ్యువేషన్ అనేది ఎక్కువగా వింటర్ సీజన్లో ఎక్కువగా కనిపిస్తుంది. కనుక ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈ కూల్ డ్రింక్స్ కానీ హాట్ ఫుడ్ కానీ తీసుకోవడం తగ్గించాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ వచ్చినట్లయితే ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలంటే నొప్పి ఉన్నట్లయితే పెయిన్ కిల్లర్ తీసుకోవచ్చు. ఈ సెన్సిటివిటీకి మాత్రం ఈ Sensodent K పేస్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో calcium carbonate, sorbitol solution, glycerin మరియు పొటాషియం నైట్రేటు ఇటువంటివి సెన్సిటివిటీని కంట్రోల్ చేయడంలో, అంటే ఒక పొరను ఏర్పరచడంలో ఈ పేస్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఆ డెంటిల్ పైన ఎనామిల్ లాంటి ఒక చిన్న పొరను ఏర్పడడం వల్ల మనం కూల్ డ్రింక్స్ తీసుకున్నా కానీ ఆ డెంటిల్కు తాకకుండా ఇది ఆపడంలో ఉపయోగపడుతుంది. దీనిని డైలీ మార్నింగ్ మరియు ఈవినింగ్ బ్రష్ చేసుకున్నట్లయితే ఈ సెన్సిటివిటీ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching my videos.